రాఘవాపురంకు చెందిన శేషయ్య, ఓజిలి మండలం ముమ్మాయిపల్లె గ్రామానికి చెందిన నాగరాజులు మేనకూరు పరిశ్రమలోని ఓ పరిశ్రమలో బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఆదివారం రాత్రి తుమ్మూరు వద్ద బస్సును నిలుపుదల చేసి రోడ్డు దాటుతున్న క్రమంలో నాయుడుపేట వైపు వస్తున్న కారు అతివేగంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో నాగరాజు, శేషయ్యలకు తీవ్ర గాయాలు కాగా స్థానికులు వాహనంలో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు.
రాగాపురం అంట, రాగాపురం.
లేస్తావా?
బైక్ లా తీయండి. చెయ్ చెయ్. కాలు దించదా? తిరుక్కో తిరుక్కో, ఈ కాలు పెట్టుకో.
అన్న, కేసు ఇప్పుడే వస్తా ఉంది.
అమ్మా, నేను స్పాట్ పోయి వచ్చానమ్మా.
అడగండి, ఇంకొక ఆయన తెలుసు, అన్నా తెలియదు. ఇప్పుడు దాకా ఎన్ని కేసులు వస్తే సారే కదా. అమ్మాయి లోపలికి వచ్చింది, సార్ పోయి లేపారు. లేపారు, సార్ ఇప్పుడే కేసు వెళ్ళి కేసు వాష్ చేసుకొస్తానని చెప్పారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.